ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లైబ్రరీ సైన్స్కు సంబంధించి అంటే గ్రంథాలయాల్లో వేలాది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. గత 2 దశాబ్దాలుగా ఒక్క ఉద్యోగం కూడా భర్తీ కాలేదు, ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికి కూడా. మరి ఈరోజు లోకేష్ ఆయన విద్యా మంత్రితో పాటు గ్రంథాలయాల మంత్రి కూడా. అందుకని మేము 3 డిమాండ్లు స్ట్రైట్గా చేస్తున్నాం. జిల్లా గ్రంథాలయాలు, శాఖా గ్రంథాలయాల్లో ఉన్న పోస్టులన్నీ భర్తీ చేయాలా. అలాగే జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు అవి శాంక్షన్ పోస్టులు రిటైర్ అయిపోయారు, అవి కూడా భర్తీ చేయాలా. అలా గ్రామాల్లో డిజిటల్ లైబ్రరీస్ పెడతామన్నారు, ఆ డిజిటల్ లైబ్రరీలో కూడా అవి పెట్టి ఆ పోస్టులు భర్తీ చేయాలా. నాలుగోది మెయిన్ డిమాండ్ ఏంటంటే వాళ్ళ రాష్ట్రంలో 6500 హై స్కూల్స్ ఉన్నాయి. ప్రతి హై స్కూల్లో లైబ్రరీ పెట్టి అక్కడ ఒక ఉద్యోగాన్ని క్రియేట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో 2 లక్షల మందికి పైగా నిరుద్యోగులు సిఎల్ఎస్సి, బిఎల్ఎస్సి, ఎంఎల్ఎస్సి చేసి ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయాలా, 47 ఏళ్లకు వయోపరిమితి పెంచాలా, ఏజ్ బాగా అయిపోయింది. అందుకని ఈ పోస్టుల భర్తీ మీద మంత్రి లోకేష్ దృష్టి పెట్టాలి. ఆయన కూడా కొన్ని లైబ్రరీలు చూశాడు, అక్కడ గ్రంథాలయాల్లో ఉద్యోగులు లేకపోవడం చూశాడు. ఆయన వెంటనే స్పందించాలని ఈ ధర్నా చౌక్ నుంచి మేము ఆయన డిమాండ్ చేస్తున్నాం.